ఇరవై నాలుగు గంటల సంపూర్ణ telugu క్రైస్తవ ఛానల్ రక్షణ టీవీలో ప్రసారం అవుతున్న సువార్తికుని స్వాగతం అనే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రక్షణ టీవీ ప్రేక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన jesuschrist వారి ప్రశస్త నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. కళాకారునిగాను మరియు సువార్తికునిగాను గుర్తింపు పొందినటువంటి పేరుగాంచినటువంటి ఒక వ్యక్తిని మీకు ఇప్పుడు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నాను. ఆయన ఎవరో కాదు, మీలో బహుశా చాలా మందికి సుపరిచితులైనటువంటి జానీ లివర్ గారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వారి యొక్క వ్యక్తిగత విశేషాలను ఇప్పుడు వారి నోటంటోనే తెలుసుకుందాం. ప్రభువైన jesuschrist నామములో మీకు ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నానండి.
మీకు కూడా
Praise the lord. బాగున్నారా సార్?
బాగుంది.
ఓకే, అయితే సువార్తికుని స్వాగతం అనే ప్రత్యేక కార్యక్రమం మీ పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలను ఆడియన్స్ తో పంచుకోవాలి. అయితే మొట్టమొదటిగా మీ యొక్క చైల్డ్హుడ్, మీ అసలు పేరేంటి మా ఆడియన్స్ కి తెలియజేయండి.
నా అసలు పేరు జాన్ రావు. మళ్ళీ జానీ లివర్, జాన్ జానీ లాగా మారింది. లివర్ అంటే నేను హిందుస్థాన్ లివర్ లిమిటెడ్ ఒక ఫ్యాక్టరీ ఉంది, చాలా ఫేమస్ ఫ్యాక్టరీ, సబ్బులు గిబ్బులు అని తయారవుతాయి అక్కడ. దాంట్లో మా నాన్నగారు పనిచేసేవారు. నేను కూడా ఒక ఆరు సంవత్సరాలు పనిచేశాను అక్కడ. అక్కడ పనిచేస్తూ కొన్ని ప్రోగ్రామ్స్ చేసేవాడిని. వాళ్ళు అక్కడ నాకు పేరు పెట్టేశారు లివర్ అని. అప్పటి నుంచి జానీ లివర్ పేరు అయిపోయింది. నా రియల్ పేరు జాన్ రావు.
మీ జన్మస్థలం ఏంటి సార్?
జన్మస్థానం నేను మా అమ్మ నాన్నగారు ఆంధ్ర నుంచి వచ్చారు, బాంబే, బొంబాయిలోనే. మళ్ళీ నేను డెలివరీ కోసం, మా అమ్మ డెలివరీ కోసం వచ్చింది ఇక్కడికి ఊరికి. నేను ఊర్లోనే పుట్టాను. ఒక నెలకు మళ్ళీ తీసుకొచ్చారు బాంబే. కన్ఫ్యూజన్, ఎక్కడ పుట్టాను ఎక్కడ పెరిగాను. పెరిగింది అక్కడ బాంబేలోనే, కానీ జస్ట్ ఫర్ డెలివరీ కోసం మా అమ్మ ఇక్కడికి వచ్చింది. చిన్నప్పుడు అంతా బాంబేలోనే ఎక్కువ జరిగింది. కానీ చిన్నప్పుడు స్కూల్ సెలవులకు రావడం పోవడం అనేది. ఇప్పుడు పెళ్ళైన తర్వాత పెళ్ళి నా నా భార్య ఆంధ్ర నుంచే.
మళ్ళీ అంటే రెండు మూడు సంవత్సరాలు ఒకసారి ఆంధ్ర రావడం పోవడం ఉంటుంది.
అంటే మరి ఇంత ఫ్లూయెంట్గా telugu మాట్లాడుతున్నారు కదా.
ఫ్లూయెంట్గా ఇరకపోతా ఉంటా అక్కడక్కడ,
ఓకే
మీలాగా మాట్లాడలేను.
ఓకే, మీ కుటుంబాన్ని గురించి చెప్పండి,
నా కుటుంబం నాకు భార్య, ఒకే ఒక భార్య, బిడ్డ, ఒక కొడుకు.
మీ తల్లిదండ్రుల గురించి.
నా తల్లి మా నాన్న ఇప్పుడే ఒక ఐదు సంవత్సరాల నుంచి చనిపోయారు.
ఓకే
మా అమ్మ ఉంది ఇంట్లో, మేము ఐదుగురం ఇంట్లో ఉంటాం. నాకు తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు చెల్లెళ్ళు. ఒక చెల్లెలు హైదరాబాద్లో ఉంటుంది, రమంతపురంలో. ఒక చెల్లెలు బాంబేలో ఉంటుంది.
ఓకే, మీరు ఎల్డర్ పర్సన్ అండి ఇంట్లో?
నేను అందరికంటే పెద్దోడిని.
ఓకే అండి, ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను ఎక్కువ చదవలేదు, ఏడో తరగతి చదువుతూ ఏడుస్తా స్కూల్ విడిచిపెట్టేశాను. Seventh standard up to
okay, మీరు christian ఫ్యామిలీలోనే పుట్టారండి?
పుట్టాము, christian ఫ్యామిలీలో పుట్టాము.
ఓకే
christian ఫ్యామిలీలో నేను చనిపోతాను.
ఓకే, మీరు ఇలా సెవెంత్ క్లాస్ అయిపోయిన తర్వాత మీ లైఫ్ ఎట్లా టర్న్ అయింది?
అప్పుడు మా చాలా బీద స్థితిలో ఉన్నాం మేము. అందుకోసం మా స్కూల్లో స్కూల్ కంప్లీట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఫీజు కట్టలేక, యూనిఫామ్స్ కోసం అటువంటి కండిషన్ ఉండేది అనమాట. దానివల్ల ఎక్కువ చదవలేకపోయాను. కానీ చిన్నప్పటి నుంచి డాన్స్, స్టేజ్ మీద ప్రోగ్రామ్ చేయడం, షోస్ చేయడము అవన్నీ జరిగాయి. అందువల్ల నేను ఒక ఆర్టిస్ట్ లాగా అయిపోయాను. మళ్ళీ పన్నెండు సంవత్సరాల వయసులో డాన్స్ ప్రోగ్రామ్స్ ఇచ్చేవాడిని స్టేజ్ మీద. మళ్ళీ పదిహేడు సంవత్సరాల వయసులో నేను మిమిక్రీ చేసేవాడిని స్టేజ్ మీద. అవి చేస్తూ చేస్తూ ఆర్టిస్ట్ అయిపోయిన తర్వాత ప్రపంచం అంతా తిరగడానికి అవకాశం దొరికింది.
ఓకే
ఇంకా ఇదే టాలెంటే క్వాలిఫికేషన్
ఓకే, ఆర్టిస్ట్ అంటే ఇప్పుడు మీరు సినీ రంగంలోనా లేకపోతే సామాజికంగానా?
సినీ రంగంలో.
సినీ రంగం. మరి ఒక క్రైస్తవ కుటుంబంలో పుట్టిన మీరు అలా ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? అంటే ఇంట్రెస్టా లేకపోతే?
టాలెంట్ దేవుడిచ్చిన టాలెంట్ కదా. ఇప్పుడు మీరు జీసస్ సినిమా చూసారా? చూసారా?
చూసాను.
అది కూడా సినిమాలే కదా. ఆ టాలెంట్ ఉన్నది కాబట్టి జీసస్ లాగా యాక్ట్ చేస్తారు కొందరు,
ఓకే
జీసస్ శిష్యుల్లాగా యాక్టర్ రోల్ క్యారెక్టర్ చేస్తూ ఉంటారు. ఆ టాలెంట్ నాకుంది కాబట్టి నేను కూడా క్యారెక్టర్ చేస్తూ ఉంటాను.
ఓకే
కానీ సినిమాల్లో టాలెంట్ బిలాంగ్స్ టు గాడ్, దేవుడు ఇచ్చిన వరము, గాడ్ గిఫ్ట్ మనం అంటాం. ఆ గాడ్ గిఫ్ట్ ఉన్నది చిన్నప్పటి నుంచి. కానీ పని చేస్తూ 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 christian కుటుంబంలో ఉన్నాను, చర్చికి పోవడం రావడం అన్నీ ఉండేవి. కానీ చాలా సక్సెస్ దొరికిన తర్వాత దేవుణ్ణి మర్చిపోయాను. కానీ దేవుడు మనల్ని చాలా ప్రేమిస్తాడు. మనం మర్చిపోయినా కూడా ఆయన మరవడు, మనల్ని తీసుకొస్తాడు, ఆయన వైపుకి తెప్పించుకుంటాడు, రప్పించుకుంటాడు.
అలా దేవుని దేవుడి వైపుకు మీరు తిరగడానికి ఏదైనా బలమైన కారణం ఉందా?
అదే చెప్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడు ఆరు సంవత్సరాల క్రితము నా నా అబ్బాయికి ఈ ట్యూమర్ అయిందన్నమాట గొంతు మీద. ట్యూమర్ అయితే దానికి ఆపరేషన్ అయింది హాస్పిటల్లో. ఆపరేషన్ చేయడానికి వెళ్ళిపోతే డాక్టర్ ఆపరేషన్ చేయలేకపోయాడు. ఆపరేషన్ చేశాడు కానీ ట్యూమర్ తీయలేకపోయాడు.
ఓకే.
ఎందుకంటే ట్యూమర్ అది నరాల్లో నరాల మధ్యన ఉన్నదన్నమాట. ఏదైనా ఒక నరం కోసకపోతే లెఫ్ట్ సైడ్ ప్యారలైజ్ అవుతుంది, మళ్ళీ ఐ సైట్ వీక్ అవుతుంది, కళ్ళు కడప కనపడవు సరిగ్గా, మళ్ళీ తినడం ఏమైనా ప్రాబ్లం కావచ్చు, మళ్ళీ ట్యూమర్ మళ్ళీ రావచ్చు, ఎన్నో మాటలు చెప్పారు. ఏం చేయాలంటే మీరు డాక్టర్ గారు మీరు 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 మీరేం చేయాలని, నేనేం చెప్పగలను, మీరు మీరు ఎలా బాగా అనిపిస్తే చేయండి, మేము ట్యూమర్ చేయలేము అని మళ్ళీ కుట్లేసేసారనమాట. ఆ చిన్న ట్యూమర్ ఇంత పెద్ద ట్యూమర్ అయిపోయింది రెండు సంవత్సరాల్లో.
అయ్యో.
మళ్ళీ మేము ప్రార్థనలు అది ఇది ఆయుర్వేదిక్ హోమియోపతి అన్నీ ట్రీట్మెంట్ చేశాము, కానీ దాంతో ఏం కాలేదు. మళ్ళీ ప్రార్థన గుడాలకు వెళ్ళడం, హీలింగ్ సర్వీసెస్ వెళ్ళడం అవన్నీ జరిగింది. అని ప్రతి ఒక్క ఎవాంజలిస్ట్, ప్రతి ఒక్క పాస్టర్ చెప్పేవారు, ఒకరోజు jesuschrist మీ అబ్బాయిని హీల్ చేస్తాడు, ఈ ట్యూమర్ ఉండదు, ఈ ట్యూమర్ వెళ్ళిపోద్ది, భయపడుద్ది. అది ఎప్పుడు వెళ్ళిపోద్దో మనం బిలీవ్ చేయాలి, కానీ అది దానికి ఏం కనిపించడం లే అని విశ్వాసం ఉన్నది వాళ్ళు. టూ థౌజండ్ టూలో ఈ జరిగి ఈ ఆపరేషన్ జరిగి టూ థౌజండ్లో టూ థౌజండ్ టూలో మేము అమెరికా వెళ్ళాం తిరగడానికి. అక్కడ ఒక చర్చిలో ప్రార్థన చేస్తుంటే ఒక పాస్టర్ ఒక ట్యూమర్ చూసి, ఎవరు అబ్బాయి, ఏమైంది అబ్బాయి? ట్యూమర్ అండి నేను. ఓ don't worry, మీరు ఇప్పుడు దేవుని గుడిలో ఉండారు, దేవుని ఇంట్లో ఉండారు, దేవుడు హీల్ చేస్తాడు. ఒక ఫలానా న్యూయార్క్లో ఒక మంచి హాస్పిటల్ ఉంది, అక్కడ పోయి మీరు ఆపరేషన్ చేసుకోండి, దేవుడు హీల్ చేస్తాడు. God is gonna heal him, take him to so and so hospital, God is gonna heal him. దేవుడు హీల్ చేస్తాడు, డాక్టర్ హీల్ చేస్తాడంటే ఇలా
ఉమ్. ఓకే.
దేవుడు హీల్ చేస్తాడంటే అది నాకు కొంచెం టచ్ అయింది. నేను భార్యకు చెప్పాను, మనం ట్రై చేద్దాం, చెకప్ చేసి ఆపరేషన్ వద్దు అది ఇది. ఎందుకంటే టూ థౌజండ్లో డాక్టర్ చెప్పినట్టు మేము చాలా భయం భయపడ్డాము. సో ఇప్పుడు ఏం చేయాలని నేను చెప్పిన, నేను అవన్నీ ఆలోచించొద్దు, ఇప్పుడు అమెరికా వచ్చాం, అమెరికా పెద్ద కంట్రీ, ఇక్కడ మంచిగా ఆపరేషన్ చేస్తారు, మనం దేవుని యందు విశ్వాసం పెట్టుకుని ఆపరేషన్ చెకప్ చెకప్ కోసం పోదాం చూద్దాం. నేను నాకు భయంగా ఉంది. నీకు దేవుడి మీద విశ్వాసం లేదా? jesuschrist మీద నీకు విశ్వాసం లేదా? He is alive, ఆయన బతికే ఉన్నాడు. నా వైఫ్ అన్నది, if he is alive then pray to him, if he says go for operation then you will think. ఆయన బతుకుంటే అంత అడగండి.
ఉమ్.
నేను అప్పటికప్పుడే మోకాళ్ళ నుంచి, నా వైఫ్ నిలవ ఉన్నది, నేను కాళ్ళు మొక్కి మోకాళ్ళతో ప్రార్థన చేశాను. అడిగాను నేను, ప్లీజ్ నాకు చెప్పండి యేసు ప్రభు, నాతో మాట్లాడండి, నాకు చెప్పండి ఆపరేషన్ పోవాలన్నా వద్దని. నాతో యేసు ప్రభు మాట్లాడాడు.
ప్రైజ్.
నాకు చెవిలో voice వినిపించింది,
ఉమ్.
ఆపరేషన్ చేసుకో, భయపడద్దు, నేను ఉండాను నీతో, go ahead, don't don't worry, I'm with you. My God, నాకు ఇట్లా voice వినిపించింది. ఓకే, మరి చెకప్ కోసం పోతే మంచి డాక్టర్ దొరికారు, చాలా ఫెంటాస్టిక్గా ఆపరేషన్ జరగడం జరిగింది. It's really పెద్ద మిరకల్. అది అయ్యేది కాదనమాట. ఆ దేవుని కృప వల్ల, ఆ పాస్టర్ చెప్పడం వల్ల, గుడిలో పోయినందువల్ల ఈ కార్యం జరిగింది, ఈ చమత్కారం జరిగింది.
నాలో ఉన్న చెడ్డ చెడ్డ కొన్ని అలవాట్లు, సిగరెట్స్, సారాయి, అవన్నీ, లేట్ నైట్స్ ఫ్రెండ్స్ వెంబడి తిరగడం, అది ఇది అవన్నీ ఉండేదన్నమాట. సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ మనుషులు కదా, యాక్టర్ని, డబ్బు గిబ్బు అది ఇది, five star, ఈ star, seven stars, super stars, వీళ్ళ మధ్య ఉండడం తలకాయ పనిచేయదు. Successful success is very bad thing. It will మనల్ని చంపేస్తుంది అనమాట. దాంట్లో ఉన్నాను నేను. నేను అప్పుడు రియలైజ్ చేశాను, నేను మనం దేవుణ్ణి మర్చిపోయాం. Now I have to leave all these things.
Okay.
Surrender అయిపోయాను నేను. దాని తర్వాత నా మనసు మారిపోయింది.
మీరు మారిన తర్వాత మీ వైఫ్ మీకు కోఆపరేట్ చేసేవారండి?
డెఫినెట్లీ భార్య ఇద్దరం.
ఓకే. ఓకే.
అప్పుడప్పుడు నా బిడ్డ చర్చ్లో వర్షిప్ లీడ్ చేస్తుంది, మా అబ్బాయి డ్రమ్స్ ప్లే చేస్తాడు, చర్చ్ యాక్టివిటీస్లో ఉంటాడు, అక్కడిక్కడ పోవడము, టెస్ట్ మనీస్ ఇవ్వడము.
ఓకే.
మా భార్య కూడా టెస్ట్ మనీ ఇచ్చి వర్డ్ ఆఫ్ గాడ్గా షేర్ చేస్తుంది, వచనం చెప్పుద్ది.
ఓకే.
నేను మీటింగ్స్కి వెళ్తూ ఉంటాను, కొన్ని క్రుసైడ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాను, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ నేను ఉంటాను, అదే ప్యాటర్న్ అన్నిట్లో నేను ఉంటాను. మా బెనీహిన్ గారు వచ్చినప్పుడు, జాయిస్ మాయర్ గారు వచ్చినప్పుడు అన్నిట్లో నేను పాల్గొని ఉంటాను.
ఓకే అండి. మీరు బాంబేలో ఉన్నప్పుడు మీ యొక్క లైఫ్ ఎట్లా ఉండేది?
నేను బాంబేలోనే ఉన్నాను ఇప్పుడు కూడా,
అదే ఎట్లా, I mean అప్పటికి ఇప్పటికి difference.
before Coming to God. అప్పుడు లైఫ్ చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఆలోచిస్తే భయంగా ఉంటుంది. తాగడము అది ఇది, రోజుకు ఒక బాటిల్ కంటే ఎక్కువ తాగేవాడిని సార్. మళ్ళీ డ్రింక్ తాగిన తర్వాత మనిషి వేరే లోకంలో ఉంటాడు, మన లోకం వేరే లోకంలో ఉంటాడు కదా. అవన్నీ ఇప్పుడు ఆలోచిస్తే చాలా భయంగా ఉంటుంది. ఒక లోపల ప్రైడ్ ఉండేది, నేను నేను యాక్టర్ని, నేనేమైనా చేయగలను
ఓకే.
అటువంటి ఉండేది. అది ఆ ఫ్రెండ్షిప్ వేరేది, ఆ కంపెనీ వేరేది, అన్ని రాంగ్ థింగ్స్,
ఓకే.
మంచి మాటలు ఏం లేవు. ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి బైబిల్ చదవడం, దేవుని మాటలు మాట్లాడడం, దేవుని వాక్యం షేర్ చేయడము అవన్నీ జరుగుతూ ఉంది. నాలుగైదు సంవత్సరాలు నేను సినిమాల్లో పనిచేయలేదు, దేవుని సేవ చేశాను. ఇప్పుడు ఈ సంవత్సరం సినిమాల్లో పనిచేయడం మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఈ సినిమా కూడా కాపరి దేవుని సినిమా, కానీ హిందీ సినిమాలలో మంచి రోల్ నేను చెప్ ప్రార్థించాను, దేవుడితో అడిగాను, మంచి రోల్ ఏదైనా మెసేజ్ ఉండే రోల్ ఉంటే క్యారెక్టర్స్ ఉంటే చేస్తాను, లేకపోతే నేను సినిమాల్లో పనిచేయను. నాలుగైదు సంవత్సరాలు ఎక్కువ పనిచేయలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఎక్కువ దేవుని సేవలో ఉన్నాను.
ఓకే. మీరు ఎక్కువ అందరినీ నవ్విస్తుంటారుగా, మరి మీ యొక్క లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి?
హ్యాపీయెస్ట్ మూమెంట్ ఇదే కదా, నా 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 మా అబ్బాయికి హీల్ కావడం, దానికంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏముంది? దేవుణ్ణి తెలుసుకోవడం, దానికంటే హ్యాపీయెస్ట్ మూమెంట్.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ సక్సెస్ గిక్సెస్ వస్తుంది పోద్ది, డబ్బు వస్తుంది పోద్ది. బట్ లవ్ ఆఫ్ గాడ్, దేవుని వెలుగు,
ఓకే.
అది మనలో ఉంటే that is happiest moment,
అవే మన లైఫ్కి ఇంపార్టెంట్ అండి.
very very important.
Okay.
నిజమైన సంతోషం, ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసిన సంతోషం కాదు. అని మంచి గాలి రావాలి, ఏసీ గాలి వద్దు. ఏసీ అంటే మనం క్రియేట్ చేసింది, డర్ర్ బుర్ర ఏసీ బంద్ అయితే ఏ ఏంద్రా నువ్వు, దేవుడిచ్చిన గాలి, మంచి గాలి, natural natural air, natural food. Natural food is our Jesus blood and his body, right? That is our natural food.
మీ అభిరుచులు అలవాట్లు చెప్పండి సార్.
అభిరుచులు అంటే ఇష్టపడి
మీరు ఎక్కువగా అలవాటుగా చేసేవి, చేయడానికి ఇష్టపడేవి.
ఇప్పుడు ఇదే చెప్పాను కదా.
ఇంకెంతే ఏ అంటే ఇవి ఇవి మినహా ఇంకేమన్నా మ్యూజిక్ విషయంలో కానీ?
ఆ మ్యూజిక్ నాకు చాలా ఇష్టము, మ్యూజిక్ వినడం ఇష్టము.
ఓకే.
మీరు పాటలు పాడతారు కదండి?
లేదు, ఊరికలా నా కామెడీ ఐటమ్స్ కోసం పాడతాను. సీరియస్గా పాడితే సీరియస్ అయిపోతారు మనుషులు.
ఓకే. మరి మీకు బైబిల్లో ఎక్కువగా ఇష్టపడే బుక్ ఏంటండి? బైబిల్లో స్క్రిప్చర్స్లో favourite scripture?
స్కిప్ చేసా? Whole Bible is good. ప్రతి ఒక్క వచనం ముఖ్యం. అన్నిటికంటే ఎక్కువ ఒక వాక్యం నాకు చాలా ఇష్టం. Jeremiah nine chapter nine verses twenty three and twenty four. Chapter తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనం. Don't brag on your wisdom, not on strength, not on your riches. If you want to brag, brag on me. God says, brag on me that you know me and understand me. బుద్ధి మీద, బలం మీద, డబ్బు మీద అభిమానపడద్దు, గర్వపడద్దు.
బుద్ధి జ్ఞానం సర్వసం.
దేవుడు అంటున్నాడు, వాటి మీద గర్వపడదు. గర్వపడితే నా మీద గర్వపడవు. నువ్వు నన్ను తెలుసుకుంటున్నావు, అర్థం చేసుకుంటున్నావు. You know me and understand me. మనం దేవుడు అంటే తెలుసు, కానీ అర్థం చేసుకోవడానికి ఒక సమయం వస్తుంది. నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలు నేను జీవించాను, అప్పుడు కూడా దేవుడు నాకు తెలుసు బాగా. కాబట్టి ఈ ఆరు సంవత్సరాల క్రితం ముందు ఇన్ టూ థౌజండ్ టూలో నేను దేవుణ్ణి అర్థం చేసుకున్నాను, యేసు ప్రభువుని అర్థం చేసుకున్నాను. అది తేడా.
ఓకే అండి. మరి మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటండి? గోల్స్ ఇట్లా చేయాలి రిమైనింగ్ లైఫ్లో.
ఇప్పుడు రిమైనింగ్ లైఫ్లో దేవుని సేవ చేయాలి. దేవుడు మనల్ని వెన్నుకున్నాడు. కొన్ని సినిమాలు కూడా నేను ప్రొడ్యూస్ చేయగలను, ప్రొడ్యూస్ చేయాలని, సినిమాలు తీయాలని, దేవుని సినిమాలు, దేవుని మీద కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేయాలని, ఒక ప్రొడక్షన్ తయారు చేయాలని అనుకుంటున్నాను. దేవుని చిత్తం ఉంటే చేయొచ్చు. కొన్ని మెసేజెస్ మన క్రైస్తవులకి పంపించవచ్చు మనం.
ఓకే. మరి ఇప్పుడు christian మీడియా నేటి కాలంలో చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. మరి christian మీడియా పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
చాలా బాగుంది, వెరీ గుడ్, ఫ్యాంటాస్టిక్. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వస్తుంటే అందరూ వింటారు, వాళ్ళకి ఎంతో ఆశీర్వాదం దొరుకుతుంది, బ్లెస్సింగ్స్ దొరుకుతున్నాయి, ఎంతోమంది చూస్తారు. ఇప్పుడు మేము మిరకనెట్లో తెలుగులో ఎన్నో మంచి మంచి ప్రోగ్రామ్స్ చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈవెన్ ఇన్ బాంబేలో కూడా మరాఠీ, హిందీ ప్రతి ఒక్క భాషలు మీడియాలో అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా వస్తా రావాలి.
మరి ఈ కార్యక్రమం చూస్తున్న ప్రేక్షకులకు మీరు ఇచ్చే సందేశం ఏమన్నా ఉందా?
కార్యక్రమం చూసే ప్రేక్షకులు ప్రేక్షకులకి దేవుడి దేవుని భయభక్తుల్లో మనం ఉండాలి. మనకు డబ్బు సంపాదించాలి, మనకు మంచి పేరు ఉండాలి అని అందరికీ ఉంటుంది. పిచ్చోళ్ళు కాదు, అందరికీ డబ్బు కావాలి, పేరు కావాలి, మంచి మంచి జీవితం కావాలి. అది దొరికిన తర్వాత నిజమైన ఆనందం ఉండదండి. నిజమైన ఆనందం దేవుళ్ళో ఉంది. మన క్రియేటర్ని, మన సృష్టికర్తని మనం తెలుసుకోవాలి. నా జీవితం నేను చెప్పాను, మీరు కూడా దేవుణ్ణి తెలుసుకొని అర్థం చేసుకొని వాక్యాలు చదవాలి. టెన్ కమాండ్మెంట్స్లో పది ఆజ్ఞలు, కొన్ని ఆజ్ఞలు చాలా ఆజ్ఞలు చాలా ముఖ్యం. వాటిలో ఏ ఆజ్ఞలు ముఖ్యం వాటిని గమనించి అర్థం చేసుకొని జీవితం జీవించితే అదే జీవితం. యేసుప్రభు అన్నాడు, నేను సత్యము, మార్గము, జీవము, నేనే వెలుగుని. ఫినిష్. ఆయనకంటే ఎవరు ఎక్కువ లేరు. ఆయన దగ్గరికి పోండి, మీకు అంతా దొరుకుద్ది. అది నిజమైన సంతోషం. అది మన లైఫ్లో లేకపోతే అన్నీ వ్యర్థం. So please enjoy your life, try to understand God and achieve your goal and enjoy your life.
అంతర్జాతీయ సువార్థికులుగా పేరుగాంచిన మన బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు కూడా వారి యొక్క వ్యాపారంలో ఎన్నో ఎంతో ఆస్తిని గడించారు. అయినా వారి యొక్క ప్రయారిటీ ఆత్మల సంపాదనకి ఇస్తున్నారు. మరి ఈ యొక్క విషయంలో మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అదే నిజమైన జీవితం. యాక్చువల్లీ డబ్బు ఎంత సంపాదించినా కూడా దాంట్లో సంతోషం ఉండదు. డబ్బుతో మీరు స్ట్రాంగ్ అనుకోవచ్చు, సెక్యూరిటీ ఉంటుంది, డబ్బులో బలం ఉంది అని. కానీ మన ఆత్మ బలంగా ఉండాలి. యేసు ప్రభు ఆత్మతో పుట్టారు, దేవుని ఆత్మ, కరెక్ట్? ఆత్మతో పుట్టిన తర్వాత స్పిరిట్ ఆఫ్ గాడ్ అంటారు, స్పిరిట్ ఆఫ్ గాడ్. ఆత్మతో ఆత్మ రిలేషన్ ఉంటుంది అనమాట.
ఓకే.
మన ఆత్మ స్ట్రాంగ్ ఉంటే ఆ స్ట్రాంగ్ ఆత్మ కనిపించుద్ది. మనల్ని మనము మన ఆత్మని స్ట్రాంగ్ చేసుకోవాలి, బలపరుచుకోవాలి. ఎలా స్ట్రాంగ్ అవుద్ది? మనం మంచి పని చేయాలి. గుడి వాక్యం విని Praise Lord, praise Lord. ఎంత మంచి వాక్యం చెప్పారు పాస్టర్ గారు, చాలా మంచి వాక్యం చెప్పారు కదండి. అయ్యో అయ్యో పది నిమిషాల్లో మర్చిపోతారు. గుడి నుంచి బయటకు వస్తే ఏ క్యారా రిక్షా కారా ఆగా అల్లు లోకంలోకి వచ్చేస్తారు కదా. ప్రేజ్ లార్డ్ ప్రేజ్ లార్డ్ అంటారు, పది నిమిషాల తర్వాత నో లార్డ్ నో ప్రేజ్. ఇది అనమాట మన లైఫ్. కానీ ఆత్మ మన స్ట్రాంగ్ ఉండాలి. సారా తాగారు, రెండు ప్యాగులు కొట్టి ఒక రెండు గంటలు నషా ఉంటుంది కరెక్ట్గా. మనం దేవుని వాక్యం విని పది నిమిషాలు మర్చిపోతాం. సింపుల్ థింగ్, మన ఆత్మని మనం మంచిగా స్ట్రాంగ్ చేసుకోవాలి. మనం పైకి వెళితే మన అకౌంట్ చూస్తారు, ఆత్మలో ఎంత ఉంది అకౌంట్,
ఎన్ని ఆత్మలు సంపాదించి
ఆత్మ ఎంత సంపాదించింది, దీంట్లో ఎంత డబ్బు ఉంది, అయినా ఎంత స్ట్రాంగ్ ఉంది అది చూస్తారు. సో మనము మన ఆత్మని స్ట్రాంగ్ చేసుకోవాలి, మంచి మంచి పనులు చేయాలి. యేసు ప్రభు ఏమేమి చెప్పారో వాటన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఫాలో చేస్తే you will become strong. అదే ముఖ్యం. అది ఎప్పుడు దానికి మరణం లేదు. ఈ డబ్బు, ఈ ఆస్తి, ఈ పేరు అంత ఎక్కడనే ఉంటుంది, అక్కడ పోదు. అక్కడ పోవాలంటే ఆత్మ స్ట్రాంగ్ ఉండాలి. ఆత్మ స్ట్రాంగ్ ఉండడానికి వాళ్ళనే అక్కడ ఆయన గుర్తుపడతారు. చెప్పారు కదా జీసస్, నేను మిమ్మల్ని ఎరగను, నా పేరు మీద మీరు దయ్యాలు ఇది చేశారు అది చేశారు, నేను ఎరగను, నా తండ్రి వాక్యం మీద నడిచావా నడిచావా ఇక్కడ రా, లేకపోతే అక్కడికి వెళ్ళు, నరకకుండంలోకి వెళ్ళిపోడు. అదే it is
అంటే మనీ అనేది ఈ లో భూలోకంలో మనకి మంచి పేరునిస్తుంది, కానీ పర సంబంధం మనకి యూజ్ లేదు.
పూలు పైన ఏం అక్కడ అక్కడ ఈ కరెన్సీ లేదు, ఏం లేదు, అక్కడ మషిన్ లేదు, ఏం లేదు, అక్కడ నోట్ గిడ్డలు నడవవు.
ఓకే, చాలా మంచి విలువైన మాటలు చెప్పారండి. చాలా మీ వ్యక్తిగత విషయంలోంచి కొన్ని అంశాల యొక్క కార్యక్రమం ద్వారా మా యొక్క ప్రేక్షకులకు పంచుకున్నందుకు ప్రభు అయిన jesuschrist నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you very much, thank you, ధన్యవాదాలు. Praise the Lord.